ఆనంద ప్రాణాలు తీయాలని సమీర, అనన్య ఇద్దరు కూడా ప్లాన్ చేస్తూ ఉంటే ఒకసారి ఎలక రూపంలో వచ్చి మరొకసారి నాగదేవత రూపంలో వచ్చి ఆనందను దేవుడు కాపాడతాడు. మరోవైపు ఆనందకు ఏమవుతుందో ఏంటోనని లీలావతి కంగారు పడిపోతూ ఉంటే అప్పుడు రోహిత్ లీలావతిని ఓదారుస్తూ, పిన్నికి ఏం కాదమ్మా, డాక్టర్లు చెప్పారు కదా, ధైర్యంగా ఉండు అని తనని ఓదారుస్తూ ఉంటాడు. మరోవైపు ఆ ఆనంద భైరవి బతికేస్తుందో ఏమో అని చెప్పి కాంచన అంటూ ఉంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ అది బతకూడదమ్మా, దాని ప్రాణం నేనే తీస్తానంటూ కత్తి పట్టుకొని అనన్య ఆనంద భైరవి దగ్గరికి వస్తుంది. స్పృహలో లేని ఆనంద భైరవి మొహం మీద సమీర దిండు అదిమి ఊపిరాడకుండా చేసి చంపాలని ప్రయత్నిస్తూ ఉంటే మరోవైపు అనన్య కత్తితో పొడిచి ఆనంద భైరవిని చంపాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా కాంచన, అనన్య, సమీర ముగ్గురు కూడా ఆనంద భైరవి చుట్టూ చేరుతారు. ఇకప్పుడు ఒక్కసారిగా అమ్మవారు పూనినట్టుగా ఆనంద భైరవి ఉగ్ర రూపంతో కళ్ళు తెరుస్తుంది. కాంచనను ఒక్క తన్ను తన్నడంతో కాంచన ఎగిరి దూరంగా పడిపోతుంది. ఆ తర్వాత సమీరాని అనన్యను తోసేసి ఆనంద భైరవి అక్కడున్న సెలైన్ స్టాండ్ పట్టుకొని మంచం మీద నిలబడ్డంతో ఆనంద భైరవి ఉగ్రరూపం చూసి అనన్య, సమీర ఇద్దరూ కూడా భయంతో వణికిపోతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.